ఎండాకాలంలో రైతులు, పొలాలలో పనులు చేసేవాళ్ళు అంటే మా అమ్మ లాంటి వాళ్ళు డిహైడ్రేషన్ నుండి రక్షించుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ప్రతిరోజు నీళ్ళు ఎక్కువగా తాగండి. ఎంత ఎక్కువ నీళ్లు తాగితే అంత శరీరానికి మంచిదని తెలిసినా మా అమ్మలాగా తక్కువ మాత్రం తాగకండి. ప్రతిరోజు కనీసం ఒక గ్లాస్ majjiga, ఒక గ్లాసు నిమ్మకాయ నీళ్లు తాగండి. వారానికి ఒకసారి కొబ్బరి నీళ్లు తాగండి. కడుపు నిండా అన్నం తినండి. కడుపు నుండి బయటకు వచ్చేలా నీళ్లు తాగండి. తలపై టవల్ కట్టుకొని పనిచేయండి. పదిహేను రోజులకు ఒకసారి ఒకరోజు రెస్ట్ తీసుకోండి. వారానికి ఒక పుచ్చకాయ, మూడు అరటి పండ్లు ఖచ్చితంగా తినండి. రోజు అని చెప్తే పనులు చేసేవాళ్ళు ఎవరు తినరు, మా అమ్మ కూడా. పచ్చళ్ళు కొంచెం తక్కువగా తినండి. ఫ్రూట్స్ ఎక్కువగా తినండి. కొంచెం లూజుగా ఉండే కాటన్ బట్టలు వేసుకొని పనులకు వెళ్ళండి. పన్నెండు నుండి మూడు మధ్యలో నీడలో ఉండడానికి ప్రయత్నించండి. కష్టం అనుకో మా అమ్మలాగా. కొంచెం జ్వరం అనిపించినా పారాసెటమాల్ వేసుకోండి, రెస్ట్ తీసుకోండి. లేదంటే పది రోజుల సంపాదించే కూలీలు మొత్తం హాస్పిటల్కే వెళ్తాయి మా అమ్మలాగా. తలనొప్పి, బలహీనత, తల తిరగడం, గబగబా అనిపించడం, గుండె దడదడ, జ్వరం రావడం ఇవి ఎండదెబ్బ లక్షణాలు. ఇలా అనిపిస్తే వెంటనే కొంచెం చల్లని నీరు తాగాలి, నీడలో కూర్చోవాలి, ముఖానికి నీళ్లు చల్లుకోవాలి. కొంచెం తీవ్రమైన పరిస్థితుల్లో ఉంటే వెంటనే ఆసుపత్రికి వెళ్ళాలి. ఎండ నుంచి రక్షించుకోవడానికి డాక్టర్లు వంద రకాలుగా చెప్తారు. అవన్నీ చేయాలి అంటే మన వల్ల అవ్వదు. కానీ సబ్స్క్రైబ్ అయితే చేయొచ్చు.